దగ్గరికి వెళ్ళి అందరూ కంప్లైంట్ ఇచ్చి అందరూ సిగ్నేచర్స్ పెడతారు మేమందరూ కంప్లైంట్ ఇవ్వడానికి అంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మాకు లోపలికి వెళ్ళినప్పుడు బా హోమ్ మినిస్టర్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే సోషల్ మీడియాలో కంప్లైంట్ ఇవ్వండి Kita దాఖలు చేసినా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ దువార్ శ్రీనివాస్ గారి మీద ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు నేను మాది అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు ఎంపీటీసీలు ప్రెసిడెంట్లు మండలి టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కలిపి మీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద మీరు తప్పకుండా సీబీఐ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం రండి అందరికీ సార్ గతంలో ఇచ్చాను కంప్లైంట్ సార్ మీకు కంప్లైంట్ జనసేన నుంచి చాలా ఉందని చంపిస్తారని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఎటువంటి యాక్షన్ గానీ ఎఫ్ఐఆర్ గానీ ఫైల్ చేయలేదు కానీ ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారు మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి అతను ఒక ఎమ్మెల్సీ సర్ రిజిస్ట్రేషన్ దానికి అడ్వాన్స్ నాన తీసుకుందామరా నంబర్ లిస్ట్ కి చూద్దాం అలాగ లైస్ట్ మీ మీ అటెండెన్స్ ఇచ్చారంటండి చూస్తున్నావా